కొన్ని మోడల్ డ్రెస్సులు, అలాగే వీటి ప్రైజెస్ కూడా ఏంటి, ఎంత తీసుకున్నాను అనేది అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మోడల్ ఎలా పెట్టాను ఏంటి అనేది. అలాగే ఇవి వచ్చేసి బెంగళూరుకి అయితే పంపించాలండి. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. చూడండి, ఇవి వచ్చేసి నాకు మీషో నుంచి డైరెక్ట్ మా ఇంటికి ఆర్డర్ అయితే పెట్టారు. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కేవలం ఫోర్ మీటర్సే అండి. అది కూడా మనము డబుల్ ఎక్స్ఎల్ సైజు వాళ్ళకు స్టిచ్చింగ్ అయితే చేసామన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర కూడా ఇట్లా డిజైన్ అయితే పెట్టాను. అలాగే హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ అన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి మొత్తం ఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అండి ఇవి. నడుము దగ్గర వచ్చేసి ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను ప్రిల్స్ వచ్చేలాగా. అలాగే మనకు త్రీ స్టెప్స్ అయితే పెట్టాను అనమాట. ఇవి కూడా ప్రిల్స్ అయితే పెట్టాను. ఇదేంటంటే ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రికే కాబట్టి ఈ లాస్ట్ స్టెప్ కి మాత్రం ప్రిల్స్ అనేవి కొంచెం దూరం దూరంగా పెట్టాను. కానీ లెంత్ అయితే ఏం తగ్గలేదండి. చూడండి ఎంత ఫ్లేర్ ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంది కదా. ఇదే విధంగానే ఇంకోటి కూడా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఏమంటే అది ఇంకొంచెం డిఫరెంట్ అన్నమాట. ఇది త్రీ స్టెప్స్ పెట్టాం కదా. సో నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి కేవలం టూ స్టెప్స్ పెట్టాను అనమాట. అవి కూడా చూపిస్తాను చూడండి. ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చేసింది. హ్యాండ్ కూడా అండి మనకు క్లాత్ ఉన్నట్టులో ఇట్లా పఫ్ హ్యాండ్ అయితే పెట్టేశాను. అలాగే కింద వచ్చేసి ఎలాస్టిక్ జాయిన్ చేశాను. కానీ ప్రతి ఒక్క డ్రెస్ కి అయితే నేను నడుము దగ్గర అయితే ట్రసెల్స్ అయితే పెట్టానండి. ఎందుకంటే అవి బొందలు పెడితేనే నాకు ఏదో స్టిచ్చింగ్ చేసినటువంటి ఫీలింగ్ అనేది ఉంటుంది. అవి లేకపోతే ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది. అందుకోసం కంపల్సరీగా బొందలు అయితే కంపల్సరీగా పెట్టేస్తాను. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి జిగ్జాగ్ చేసి నెక్ దగ్గర ఇలా అయితే పెట్టారనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ వచ్చేసి టూ ఫ్రిల్స్ పెట్టారనమాట. అంటే పైన నడుము దగ్గర ఒక ఫ్రిల్ వస్తుంది, కింద కుచ్చు దగ్గర కాళ్ళ దగ్గర ఒక ఫ్రిల్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఇలా ఫోర్ థ్రెడ్స్ అయితే వస్తుంది. నెక్ ఎలా ఉంటుందంటే మీకు తాళ్ళు కూడా కట్టి చూపిస్తాను చూడండి. ఇలా అయితే ఉంటుంది నెక్, చాలా బాగుంటుందండి. అలాగే వచ్చేసి హ్యాండ్స్ కి వచ్చేసి చిన్న ఎలాస్టిక్ పెట్టాను, అలాగే పఫ్ పెట్టాను. మళ్ళీ మనం నెక్ దగ్గర కుట్టిన తర్వాత మిగిలింది అనమాట కుచ్చు పెట్టినది, అది కూడా ఇట్లా హ్యాండ్స్ దగ్గర అయితే జాయింటింగ్ అయితే చేశాను. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను, చాలా బాగుంది. మీకు ఎలా ఉండేది నాకు కామెంట్ చేయండి. వైట్ ఫ్రాక్ వచ్చేసి నేను ఐదు వందలు తీసుకున్నాను. అలాగే ఈ డ్రెస్ వచ్చేసి ఐదు వందలు. అలాగే కాటన్ టాప్ చూడండి, అది వచ్చేసి టూ ఫిఫ్టీ అయితే తీసుకున్నాను అనమాట. టాప్ కూడా చూడండి. ఇంకొక చిన్న విషయం అండి, నేను ఒక్కదానే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు నా వీడియోస్ అన్ని చూస్తూనే ఉంటారు. నాకు ఆల్రెడీ మా ఊర్లోనే చాలా అంటే ఎక్కువ వచ్చేస్తాయి అనమాట నాకు స్టిచ్చింగ్ చేసేటివి. సో నేను అనుకోకుండా ఇన్స్టాలో పెట్టడం అంటే ఇట్లా ఒక ఆమె కుట్టించుకోవడం వల్ల హైదరాబాద్ అయినా అవి నేను పెట్టడం, అవి చూసిన తర్వాత చాలా మంది నాకు డిఎం చేసి చాలా మంది స్టిచ్చింగ్ చేపించుకుంటున్నారు. సో నేను ఒక్కదానే స్టిచ్చింగ్ చేయటం వల్ల కొంచెం లేట్ అయితే అవుతుందండి. కానీ ప్రతి ఒక్కరికైతే అందిస్తాను. నేనైతే ఎటువంటి ఫేక్ మనుషులు అయితే ఏం కాదు. కొంచెం లేట్ అయితే అవ్వచ్చునేమో కానీ మీకైతే కంపల్సరీగా చేరేంత వరకు బాధ్యత అయితే నాదే అండి. సో కొంచెం లేట్ అవుతుంది కానీ నేనైతే ఎటువంటి ఫేక్ మనిషి అయితే కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఏమంటే నేను మా ఊర్లో ఉండేటివి ఇలా ఇన్స్టా నుంచి తీసుకోవడం వల్ల కొంచెం నాకు ప్రెజర్ అయితే ఎక్కువైంది. కానీ కంపల్సరీ.